హాయ్ అండి, welcome to my channel Maradana Muchatlu. ఈరోజు ఒక నిల్వ పచ్చడి రెసిపీతో మీ ముందుకు వచ్చాను. అయితే ఈ పచ్చడికి ఎటువంటి ఎండతో పని లేదనమాట. అరగంటలో ఆరు నెలల పాటు నిల్వ ఉంటుంది. అలాంటి పచ్చడిని ఇప్పుడు ఎలా చేయాలో మీకు ఈ వీడియోలో క్లియర్గా చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. ఈ టమోటా నిల్వ పచ్చడిని ఎలా చేయాలో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాము. దీనికోసం కేజీ టమోటాలని బాగా పండిన టమోటాలు తీసుకోండి. అలాగే బాగా నీట్గా కడిగేసి తడి ఏమీ ఉండకూడదనమాట. అలాగే ఈ మధ్యలో ఉన్న గ్రీన్ పార్ట్ని తీసేయండి. తీసేసి మనం తీసుకున్నవి పెద్ద పళ్ళు అనుకోండి, ఒక్కొక్క పండుని ఎనిమిది ముక్కలు చేయండి. లేదా చిన్నవి తీసుకున్నారనుకోండి, ఇలా నాలుగు ముక్కలు కట్ చేయండి. ఇలా మొత్తం అన్నింటినీ కూడాను ఇలాగే కట్ చేసేసి ఇప్పుడు రెడీగా ఉంచండి. అయితే తడి అస్సలు తగలకుండా ఉంచండి. నెక్స్ట్ ఏమో కేజీ టమోటాలకి వంద నుంచి నూట ఇరవై గ్రాముల చింతపండుని పిక్కలు నారలు తీసేసి ఒకసారి ఎండబెట్టి ఉంచుకోండి. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టేసి అందులో ఆయిల్ ఏమి వేయక్కర్లేదనమాట. కట్ చేసుకున్న టమోటాలని అలాగే ఎండలో పెట్టుకున్న చింతపండును వేసేయండి. వేసేసి ఒకసారి మూత పెట్టేయండి. మూత పెట్టేస్తే అందులో ఉన్న వాటర్ అంతా దిగుద్ది. సిమ్లోనే పెట్టి మగ్గించండి. కాసేపటికి వాటర్ అంతా వస్తుంది. ఈ వాటర్ అంతా కూడాను మరలా కలుపుతూ ఉంటే మొత్తం ఎగిరిపోవాలన్నమాట. అప్పుడు టమోటాలు అలాగే చింతపండు ఒక ముద్దలాగా వచ్చేస్తుంది. అంతవరకు మనం నిదానంగా వేయించుకోవాలి. అయితే ఫాస్ట్గానే అయిపోతుంది. ఇలా స్మాష్ చేస్తే ముద్దలాగా వచ్చేస్తుంది. చూసారా, కాసేపటికి ఇంకాస్త దగ్గరగా అయిపోద్ది. మనం కన్సిస్టెన్సీ చూసుకోవాలన్నమాట. చూసారా, ఈ కన్సిస్టెన్సీలో ఉండేటప్పుడు మనం స్టవ్ ఆపేయండి. ఆపేసి ఇది పూర్తిగా చల్లగా అయిపోవాలన్నమాట. పూర్తిగా చల్లగా అయిన తర్వాత చూడండి, ఇంకాస్త దగ్గరగా అయింది కదా. ఇప్పుడు ఈ పేస్ట్ అంతటిని మిక్సీ జార్లో వేసేయండి. కొంచెం పెద్ద సైజు మిక్సీ జార్ తీసుకొని అందులో మొత్తం వేసేయండి. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత మనం తీసుకున్న కేజీ టమోటాలకి యాభై గ్రాములు ఖచ్చితంగా గల్లుప్పు వేయండి. అలాగే వంద నుంచి నూట ఇరవై గ్రాములు మనం తినే కారాన్ని బట్టి వేసుకోండి. అయినా పచ్చడి కొంచెం ఎక్కువ కారం పడుతుంది అనమాట. అందుకు నూట ఇరవై గ్రాముల కారం, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ మెంతి పొడి, అలాగే ఒక టేబుల్ స్పూన్ ఆవు పొడి వేసుకోండి. ఇలా విడివిడిగా కాకుండా ఆవాల్ని మెంతుల్ని కొద్దిగా దోరగా ఫ్రై చేసేసి వాటిని కూడాను మిక్సీలో వేసేసి ఇలా పొడి వేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసిన తర్వాత వీలైనంత మెత్తగా రుబ్బుకోండి. అస్సలు వాటర్ వేయొద్దు. గల్లుప్పు వేసాం కాబట్టి మిక్సీ జార్ బ్లేడ్లు అనేవి ఈజీగానే తిరుగుతాయి అన్నమాట. ఇలా వీలైనంత మెత్తగా చేసుకోండి. అయితే ఇలా చేసుకున్న దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడు నచ్చితే అప్పుడు కొంచెం కొంచెం, అంటే ఎక్కువ క్వాంటిటీలో చేసుంటే కొద్ది కొద్దిగా చే తీసుకొని దాన్ని పోపైనా వేసుకోవచ్చు అనమాట. లేదా కొంచెం చేస్తే ఒకసారి పోపు వేసుకోండి. ఇప్పుడు దీన్ని పోపు వేసుకుందాము. కేజీ టమోటాలకి ఖచ్చితంగా రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు నువ్వుల నూనె అయినా లేదా పల్లి ఆయిల్ అయినా వేసుకోవచ్చు. అస్సలు సన్ఫ్లవర్ ఆయిల్ ఇలాంటిది వేయకూడదు అనమాట. నేను నువ్వుల నూనె వేసుకుంటున్నాను. అది వేడైన తర్వాత రెండున్నర టేబుల్ స్పూన్లు ఆవాలు, ఆవాలు అనేవి కాస్త చిటపటలాడిన తర్వాత మాత్రమే జీలకర్రని రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ మినప్పప్పు, ఒక టేబుల్ స్పూన్ శనగపప్పు వేసేసి ఈ పోపు కాస్త దోరగా వేగాలి. ఆవాలు చిటపట్లాడి కాస్త మాడాలన్నమాట. అలాగని పోపు వేగిపోకూడదు, అందుకే ఆవాలు కాస్త వేగిన తర్వాత మాత్రమే మిగతా వేసుకోండి. ఇలా దోరగా వేగిన తర్వాత ఎండుమిర్చి అలాగే గుప్పుడు కరివేపాకు కూడా వేసేసి స్టవ్ని ఆపేయండి, లేదనుకోండి మాడిపోతాయి అన్నమాట. ఇలా ఒకసారి అంతా కరివేపాకు బాగా వేగిపోయిన తర్వాత ఈ వేడికే వేగిపోద్ది. ఇప్పుడు ముందుగా మనం రుబ్బు పెట్టుకున్న పచ్చడిని వేసేయండి. పచ్చడి మొత్తాన్ని ఒకేసారిగా వేసేయండి. మొత్తం అంతా ఇలా వేసేసిన తర్వాత ఇప్పుడు మంటని పెట్టుకోండి. గ్యాస్ ఆన్ చేసుకొని ఇప్పుడు ఈ పచ్చడిని ఆయిల్లో మొత్తంగా కలిపేయండి. ఈ ఆయిల్లో పచ్చడి అంతా కలుపుతూ ఉంటే మొత్తం కలిసిపోద్ది అనమాట. ఇలా మొత్తం అంతా కలిసిపోయిన తర్వాత ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ వరకు ఇంగువ వేసుకోండి. ఈ స్టేజ్లో ఇంగువ వేసుకుంటే చాలా మంచి స్మెల్ వస్తుంది. అదే పోపులో వేసుకుంటే ఆ క్షణానికి స్మెల్ వచ్చి తర్వాత అనేది అస్సలు స్మెల్ తెలియదు అనమాట మనకి. ఇలా వేసేసిన తర్వాత మొత్తం అంతా కలిపేసి ఇలా ఆయిల్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేయండి, మరి ఇంకెక్కువ కలపొద్దు అనమాట. ఇలా పోపు వేసిన దగ్గర నుంచి ఇలా కలిపే వరకు కూడాను అంటే పది పదిహేను నిమిషాల మధ్యలో మనకి పచ్చడి అయితే రెడీ అయిపోద్ది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు అంచులు వెంబడి ఆయిల్ రిలీజ్ అవుతుంది అన్నప్పుడు స్టవ్ ఆపేయండి. అంతేనండి. ఈ పచ్చడిని చల్లగా అయిపోయిన తర్వాత మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. చల్లగా అయ్యాక ఆయిల్ చూసారా బయటకు ఎలా రిలీజ్ అవుతుందో, ఇలా వచ్చేస్తుంది అనమాట. చూసారా, టమాటా పచ్చడి చేయడం చాలా చాలా సులువుగా ఉంది కదా. ఇంకెందుకు ఆలస్యం, ఇలాగా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసేసి మీకు పచ్చడి ఎలా వచ్చింది అనేది కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ చేయండి. మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అయితే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి. అలాగే ఈ రెసిపీ నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం మాత్రం మర్చిపోద్దు. అలాగే ఈ పచ్చడిలో వెల్లుల్లి రెబ్బలు వేసి రుబ్బిన ఆ పచ్చడి కూడా ఉంది, దానికంటే దీని టేస్ట్ చాలా బాగుంది. కలర్ కూడా అస్సలు మారట్లేదు అనమాట. అందుకే వెల్లుల్లి వేయలేదు. ఆ రెసిపీ కావాలంటే ఈ వీడియో కింద లింక్ ఇస్తాను, చెక్అవుట్ చేయండి. పచ్చడి పైన ఆయిల్ ఎలా తేలిందనుకోండి, పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఉంటాను ఫ్రెండ్స్, ఉంటాను మరి, బాయ్.